Welcome to S R M news. కేంద్రంలో అధికారంలో ఉన్న బిజెపి, రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో బీసీ రిజర్వేషన్లు తీసుకొచ్చి బీసీల చేతుల్లో పెట్టాలని, లేకుంటే మరో తెలంగాణ ఉద్యమంలా మారుతుందని మంథని మాజీ ఎమ్మెల్యే
పుట్ట మధుకర్ అన్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలనే డిమాండ్తో బీసీ సంఘాల జేఏసీ పిలుపు మేరకు శనివారం మంథనిలో చేపట్టిన బంద్లో ఆయన పాల్గొన్నారు. ముందుగా మహాత్మా జ్యోతిరావు పులేకు నివాళులర్పించి ప్రధాన చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించారు. ప్రధాన చౌరస్తాలో మానవహారంగా ఏర్పడి నిరసన వ్యక్తం చేశారు. అనంతరం వంట వార్పు కార్యక్రమంలో పాల్గొన్న ఆయన బంద్లో పాల్గొన్న వారితో కలిసి సహపంక్తి భోజనం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఆనాడు మెమోంటోతో మేమెంతో మాకంత అని మహాత్మా జ్యోతిరావు పులే సంకల్పించారని, పూలేను అర్థం చేసుకున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దేశానికి గొప్ప రాజ్యాంగం అందించారన్నారు. అయితే పూలే అంబేద్కర్ను అర్థం చేసుకోకపోవడం మూలంగానే అనేక అనర్థాలు జరుగుతున్నాయని, వారిని అర్థం చేసుకున్న నాడే రాజ్యాధికారం సాధ్యమవుతుందన్నారు. బీసీ రిజర్వేషన్ కోసం బీసీ సంఘాల జేఏసీ పిలుపు మేరకు అన్ని రాజకీయ పార్టీలైన కాంగ్రెస్, బిజెపి నాయకులు రోడ్డు మీదకు వచ్చి బంద్ మద్దతు తెలపడం సంతోషకరమన్నారు. అందరూ బాపనోళ్ళు అయితే రొయ్యల మొలతాడు ఎడా పోయినట్లు అన్న చందంగా అన్ని పార్టీల నాయకులు బీసీ బంద్లో పాల్గొంటే అసలు రిజర్వేషన్లు ఎవరు అమలు చేయాలనే ఆలోచన చేయాల్సిన అవసరం ఉందన్నారు. బీసీ సంఘాలు ఏర్పడినా జేఏసీ ఎవరో ఒకరిపై గురి పెట్టకపోతే అయోమయ పరిస్థితులకు దారితీస్తుందని ఆయన వాపోయారు. తెలంగాణ ఉద్యమంలో ఎలాగైతే ప్రభుత్వాల మెడలు వంచి తెలంగాణ సాధించుకున్నామో అదే రీతిలో బీసీ రిజర్వేషన్లు సాధించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. రాహుల్ గాంధీ రోడ్లపై కాకుండా పార్లమెంటులో గలమెత్తాలన్నారు. బీసీ సంఘాల పిలుపు మేరకు నియోజకవర్గంలో బంద్కు సహకరించిన వ్యాపార సంస్థలు, అన్ని రాజకీయ పార్టీల నాయకులు, ప్రజలు, మేధావులకు ఆయన ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు.
ఏదైతే సంకల్పించిండో వారిని అర్థం చేసుకున్నటువంటి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ ఈ దేశానికి గొప్ప రాజ్యాంగాన్ని ఇచ్చిండో, ఆ తర్వాత పూలేను అంబేద్కర్ను అర్థం చేసుకున్నటువంటి బీసీలు కులాలుగా విడిపోయి బానిస బతుకులకే పరిమితమైనటువంటి ఈ సమాజానికి వెలుగులు రావాలని ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సంఘాలు ఒక తాటి మీదకి వచ్చి అడుక్కునే వాళ్ళం కాదు, శాసించే వాళ్ళం అనే ఒక నినాదం ఇవాళ పరుగులెత్తుతా ఉంటే, ఇక్కడ కూడా మంథనిలో పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను బీసీల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, అన్ని పార్టీలు కూడా ఇవాళ రోడ్డు మీదకి వచ్చి తెలంగాణ ఉద్యమంలో నేను పాల్గొనకపోతే తెలంగాణ ద్రోహిగా మిలిగిపోతానే ఏదైతే ఆలోచనతో అన్ని పార్టీలో ఉన్నవాళ్ళు తెలంగాణ ఉద్యమాన్ని ఎత్తుకున్నారు. ఇవాళ తెలంగాణ ఉద్యమం పునరావృతం అవుతా ఉన్నది. బీసీ ఉద్యమం అనేది మనం అర్థం చేసుకోవచ్చు. అధికారంలో ఉన్న రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, దేశంలో ఉన్న బిజెపి పార్టీ కూడా ఈ బంద్లో పాల్గొంటా ఉన్నాయి. ఒకవైపు బాధ కలిగినా ఒకవైపు సంతోషపడాలి. మనకు బాధ కలిగినటువంటి విషయాన్ని మన రాష్ట్ర బీసీ సంఘం ఆలోచించాలి. ఇచ్చే వాళ్ళే ఈ బంద్ను పాటించమని కోరుతా ఉన్నారు. ఏదేమైనా ఇది పెద్ద ఎత్తున ప్రజల్లోకి పోతా ఉన్నది, దాన్ని మనం స్వాగతించాలి. కానీ ఎవరిని మెడలు వంచాలి, ఎవరు ఉద్యమం చేయాలి, ఎవరు ఈ రిజర్వేషన్ ఇవ్వాలనేది ఒక అయోమయంలోకి నెట్టివేసే విధంగా కూడా ఇవాళ ఈ పార్టీలు పాల్గొంటా ఉంటే ఆ ప్రమాదం కూడా ఉన్నది. అసలు ఇచ్చే వాళ్ళు ఎవరు, తీసుకునే వాళ్ళు ఎవరు, ఏ పార్టీ అధికారంలో ఉన్నది, ఇది రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించాలా కేంద్ర ప్రభుత్వం నిర్ణయించాలా అనేది ఆలోచించకుండా చేసే ప్రయత్నం కూడా కొనసాగుతా ఉన్నది. కానీ రాష్ట్రంలో ఉన్న బీసీ సంఘాలు ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, బిజెపి పార్టీ వాళ్ళు ఈ బంధుల్లో పాల్గొంటున్నందుకు మనం సంతోషపడాలా బాధపడాలా అనే విషయాన్ని సూక్ష్మంగా బీసీ సమాజం అర్థం చేసుకోవాలని ఈ అంబేద్కర్ సాక్షిగా, పూలే సాక్షిగా రాష్ట్రంలో ఉన్న బీసీ నాయకత్వాన్ని అప్రమత్తం చేస్తా ఉన్నాను. కనుక ఎవరు పాల్గొన్నా ఎవరు పాల్గొనకపోయినా ఈ నినాదం ప్రతి ఒక్కరు ఇవ్వాల్సిన అవసరం. ఆయా పార్టీలలో ఉన్న బీసీలు వాళ్లకు కూడా కొంచెమైన ఆలోచన వస్తున్నందుకు మనం సంతోషపడదాం. కానీ పార్టీలుగా విభ- విభజించబడి పార్టీల నాయకత్వాన్ని బలపరిచేటువంటి ఏ పార్టీలో ఉన్న బీసీ నాయకులైనా వాళ్ళని నేను తప్పుపట్టడం లేదు. కానీ బీసీ సంఘాలుగా జేఏసీగా ఏర్పడ్డటువంటి ఆ బీసీ జాకును నేను కోరుతా ఉన్నాను. మీరు ఖచ్చితంగా ఎవరో ఒకరి మీద మెడ మీద కత్తి పెట్టకపోతే, తుపాకీ గురి అది కాంగ్రెస్ మీదనా బీజేపీ మీద పెట్టకపోతే అందరూ వైద్యం రొయ్యల ముళ్ళ మాయమైపోతుంది. బ్రాహ్మణులు ఎవరు, రొయ్యలు తినే శూద్రులు ఎవరు అర్థం కాకుండా పోతుంది.